ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఈరోజు మన తరపున మనస్ఫూర్తిగా ఇచ్చే సందేశాన్ని మనం కనుక జాగ్రత్తగా విని ఆచరించగలిగినట్లయితే కొత్త సంవత్సరంలో అడుగు పెట్ట ముందే లోపే నువ్వు కోరింది ఏదైనా కానీ నీ పాదాల ముందు ఉంటుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా చాలామంది కూడా అక్క మీ వీడియో వింటూ ఉంటే నాకు ఎక్కడ లేని ఆనందం, లే తెలియని ధైర్యము అనేది వస్తూ ఉంటుంది. సాయినాథుడే వచ్చి ప్రత్యక్షంగా మాకు చెప్పినట్లు అనిపిస్తూ ఉంది. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది అక్క. మీరు ఇలాగే మంచిగా మాకు బాబావారి సందేశాలు అందించాలని కోరుకుంటున్నాము. అంత మాత్రమే కాదు అక్క, నేను ఏదైనా దిగులుగా ఉన్నప్పుడు కరెక్ట్గా అదే టైంకి మీ వీడియో అనేది మా మా చెంతకు వస్తుంది. అప్పుడు మాకు సాయినాథుడే వచ్చి మాకు చెప్తా చెప్తున్నారేమో దాని నుంచి సమస్య నుంచి అని అన్నట్లుగా అనిపిస్తూ ఉంది అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మీరు మర్చిపోతూ ఉన్నారు. ప్లీజ్ అండి, చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదూ. మరి మన సాయినాథుని సందేశం తెలుసుకుందామా? మరి బాబావారి విషయం ఏం చెప్పినా కూడా చాలా బాగుంటుంది బిడ్డ. ఈ నెలాఖరులోపు కొత్త సంవత్సరం వచ్చేలోపు నీకు ఒక మంచి ఒక నువ్వు గనుక ఏదైనా సరే అనుకుంటున్నా కానీ నువ్వు కోరుకున్నది అనేది నీ పాదాల చెంత ఉంటుందమ్మా. బిడ్డ, నీ యొక్క కోరిక నెరవేరడం లేదు బాబా. నా సంకల్పం అనేది ఎన్ని చేసినా కూడా తీరడం లేదు తండ్రి. నేనేం తప్పు చేస్తున్నాను బాబా? నా సమస్యల నుంచి నేను ఎప్పుడు బయటపడతాను? నేను ఎప్పుడు ఆనందంగా ఉంటాను అని చెప్పి ప్రతిసారి కూడా గుడికి వచ్చినప్పుడల్లా నా పాదాల మీద నీ యొక్క తలను ఆనించి నన్ను తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. నా బిడ్డ, అలా బాధపడుతూ ఉంటే నేను ఎలా సంతోషంగా ఉంటానమ్మా? కనుకనే నీ యొక్క ప్రతి సమస్యకు కూడా నేను పరిష్కారాన్ని తీసుకుని వచ్చాను.
ఈ కొత్త సంవత్సరం వచ్చే లోపు నీకు ఖచ్చితంగా ఒక మంచి కోరిక అనేది, నీ కోరిక ఏదైతే ఉన్నదో అది తప్పకుండా నీ జరిగి తీరుతుంది అని చెప్పి, ఆ సందర్భం వస్తుంది అని చెప్పి, ముఖ్యంగా నీకు ఆ రోజున జ జనవరి ఫస్ట్ వచ్చే లోపే నీకు మంచి జరుగుతుంది అని నేను చెప్తూ ఉన్నాను. అంటే ముందుగా నీకు కనుక తెలియజేస్తే నువ్వు కనుక దాని గురించి చాలా ధైర్యంగా ఉంటావు. దీనికి నీకు ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నువ్వు కనుక మొదట తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా జీవితంలో చెడ్డ రోజులే ఉండవమ్మా, మంచి రోజులు కూడా ఉంటాయి. మంచి రోజుల కోసం కొంచెం కష్టపడాలి. కష్టాన్ని చూసి భయపడకు తల్లి, ఎందుకంటే నీ వెంట కొండంత అండగా నీ బాబా ఉన్నాను. మరి ఇంకెందుకు భయపడుతున్నావు చెప్పు బిడ్డా. జాగ్రత్తగా నేను చెప్పేది విను, చివరి వరకు విను. ఎందుకు అంటే ఈ ఒక్క మార్గంతో భర్త నుంచి నువ్వు ఇబ్బందులు పడుతున్నా, అత్తింటి వైపు నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నా, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నా, డబ్బు పరంగా ఇబ్బంది పడుతూ ఉన్నా, పిల్లల తరపు నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నా, శారీరకంగా మానసికంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా నీ జీవితంలో ఈ ఒక్క మార్గంలో నువ్వు గనుక నడిస్తే సమస్యలన్నిటికీ వాటి నుండి బయటపడి జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి. అవునమ్మా, నీకోసం నీ తండ్రి ఒక గొప్ప శుభవార్తనే తీసుకుని వచ్చాను. ఆ శుభవార్త ఏంటి అంటే, నువ్వు జీవితంలో ఆనందంగా ఉండటానికి ఒక దారిని ఏర్పాటు చేశాను. ఈ బాబా మరి తండ్రిని నమ్ముతావు కదా. మరి కాసేపు బాధలను అన్నింటినీ కూడా పక్కన పెట్టు. నీ స ఒక్కటే ఆలోచించుకో, నాకు కష్టమైన కన్నీరైనా మొదట నేను కోల్పోకుండా ఉండవలసింది నా ధైర్యాన్ని. ఎంతటి కష్టం వచ్చినా కూడా మనిషికి తన ధైర్యమే సగం ఆయుష్ని పోస్తుంది. నిజం కదా తల్లి? బిడ్డా, కొన్ని క్లిష్ట పరిస్థితులను నువ్వు ఎదుర్కోవడం చాలా కష్టమే అవుతుంది. కానీ అటువంటి పరిస్థితులలో నీకు తోడుగా ఉండేది మాత్రం నీ ధైర్యమే తల్లి. ఇప్పుడు ఏం చేస్తున్నాను? చెప్పింది చెప్పినట్లు జాగ్రత్తగా చెయ్యి. నేను చెప్పింది చాలా నీకు మంచి జరుగుతుంది. ఒక డెబ్భై రోజులు మధ్యలో నీకు ఏదైనా సరే అనారోగ్య సమస్యలు వస్తేనో, లేదంటే చేయకూడని పరిస్థితులు అనేవి నీకు ఏర్పడితేనో, లేదా కొన్ని పనుల వల్ల ఈ యొక్క పనికి అంతరాయం కలిగితేనో వాటిని పక్కన పెట్టు. మినహాయించి పది రోజులు నువ్వు ఇప్పుడు చేసి పదకొండు, పన్నెండు, పదమూడు రోజుల్లో నీకు ఏదైనా సరే అంతరాయం కలిగితే కనుక ఆ రోజులను మినహాయించుకుని తరువాత నువ్వు చేసే మళ్ళీ ఆ మొదటి రోజు ఏది అవుతుందో దాన్ని నువ్వు పదకొండవ రోజుగా లెక్క పెట్టుకో. బిడ్డా, నేను చెప్పింది నీకు అర్థమైంది కదా? ఇలా నువ్వు డెబ్బై రోజులు లెక్క పెట్టుకుని చెయ్యి. నేను నీకు ఇప్పుడు ఒక చిన్న మంత్రాన్ని చెప్తాను. ఈ యొక్క మంత్రాన్ని నువ్వు నా ముందుకు దీపం పెట్టుకుని ముందు నూట ఎనిమిది సార్లు మరచిపోకుండా చదువుకో. ఈ చదివే క్రమంలో నువ్వు ఏ కష్టమైతే నీ ముందు వెళ్ళిపోవాలి అని చెప్పి నువ్వు కోరుకుంటూ ఉన్నావో, ఏ బాధ నిన్ను చాలా ఇబ్బంది పెడుతుంది, అది దూరం అవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నావో, ఆ బాధను కష్టాన్ని దూరం చేయమని చెప్పి దైవం ముందు పెట్టుకో. ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని నువ్వు దీపానికి పసుపు రంగు ఒత్తితో వెలిగించాలి. ఈ డెబ్బై రోజులు కూడా నువ్వు ఆ పసుపు రంగు ఒత్తిని మామూలుగా ఉన్న తెల్ల ఒత్తికి పసుపుని రాసి కొంచెం సేపు ఆరబెట్టుకుని తరువాత ఆ తర్వాత దాన్ని ఒత్తిగా తయారు చేసుకుని ఆ పసుపు అనే ఒత్తితో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి నువ్వు దీపాన్ని పెట్టి ఈ మంత్రాన్ని చదవాలి. ఆ మంత్రం ఏంటి అంటే కనుక ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. మరొక్కసారి చెప్తాను తల్లి. ఓం ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. తల్లి, నీకోసం మరొక్కసారి చెప్తానమ్మా. ఏదైనా ఒక పెన్ను కాగితం తీసుకుని రాసుకో. ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. ఈ మంత్రాన్ని డెబ్బై రోజులు పసుపు రంగు వత్తితో దీపారాధన చేసుకున్న తరువాత మనసులో ఏ సంకల్పం అయితే చెప్పుకుంటావో ఆ సంకల్పం అనేది సిద్ధించాలి అనుకుని నూట ఎనిమిది సార్లు చదవాలి. అర్థమైంది కదా? ఇలా చదువుకునే ఈ డెబ్బై రోజుల్లో వచ్చే గురువారం రోజు మాత్రం నీకు కుదిరిన ప్రతి గురువారం కూడా బాబావారి యొక్క గుడికి వెళ్ళడం మాత్రం మరచిపోవద్దు. ఈ గుడికి వెళ్ళే ముందు నువ్వు ఏదైతే చేసుకున్నావో తీసుకువెళ్ళవలసినవి పసుపు కొమ్ములు ఐదు, కుంకుమ లేదా కుంకుమ స్థానంలో ఎర్రటి మందారం పువ్వులు కానీ ఎండిపోయినవి ఎర్రటి మందారం పువ్వులు, ఐదు పసుపు కొమ్ములు తీసుకుని దుని చుట్టూతా పదకొండు ప్రదక్షిణలు చేసుకుని మనసులో నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకుని దునిలో ఆ పసుపు కొమ్ములు, మందార పువ్వులు అవి కూడా ఒక ఐదు పువ్వులు తీసుకో, లేదా ఆ స్థానంలో కొంచెం కుంకుమను తీసుకో. వీటిని దునిలో వేసి నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకో. తరువాత డెబ్బై రోజుల్లో ఇలా వచ్చే గురువారాల రోజు బాబావారి గుడికి వెళ్ళి ఇది చేసుకో తల్లి. ప్రతి సమస్యకు కూడా ఏదో ఒక పరిహారం అనేది ఉంటుందమ్మా. నీ యొక్క కష్టాలకు, బాధలకు, కన్నీటిని తుడవడానికి ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది తల్లి. ఈ డెబ్బై రోజుల్లో నీ సంకల్పం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా డెబ్బై రోజుల లోపే నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగి నీకు తీరుతుంది తల్లి. ఇది నేను నీకు చెప్తున్నాను అద్భుతమైన పరిహారం. బిడ్డా, ఎన్నో పూజలు చేశావు, ఎన్నో నోములు కూడా నోచావు, ఎంతో భక్తిగా నన్ను నమ్ముకున్నావు. మరి నీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేస్తానా చెప్పు? కనుక ఈ తండ్రి సలహా ఇచ్చారు అనుకుని నీ కన్న తండ్రియే సలహా ఇచ్చినట్లుగా ఇది ఒక్కటి చేసి చూడు. జీవితంలో నీకు ఎంత గొప్ప అద్భుతమైన మార్పు, ఆనందకరమైన మార్పు వస్తుందో నువ్వే చూస్తావు. నిజంగా ఈ డెబ్బై రోజులకు ముందు ఒకలాగా నీ జీవితం తర్వాత ఉంటుంది. ఈ ఒకలా నీ జీవితం ఖచ్చితంగా నువ్వు గమనిస్తావు బిడ్డ. ఇది నువ్వు విన్నావు కదా, రేపటి నుంచి నువ్వు వీలుగా ఉంటే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నీ జీవితంలో ఉన్న బాధలను తొలగించుకోవడానికి నేను నీకు ఇస్తున్న అద్భుతమైన అవకాశం బిడ్డా ఇది. దీన్ని ఎవరైనా చేసుకోవచ్చు, చిన్న బిడ్డలు చేయవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఖచ్చితంగా చేసుకుని చూడు, అద్భుతమైన ఫలితాలు నీ జీవితంలో నువ్వు అందుకుంటావు. జరగనే జరగవు అనుకున్న పనులు కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయి తల్లి. నా మాట నమ్ము, ఎప్పుడూ కాదా ఒమ్ము కాదమ్మా నా మాట. నీకు సత్య ప్రమాణంగా చెబుతున్నాను. నీ యొక్క కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నేను చెప్పిన మంత్రాన్ని ఉచ్చారణ చేసుకుని దునిలో కనుక ఇలా చేసి నువ్వు ప్రదక్షిణ చేసుకున్నావు అంటే కనుక దుని చుట్టుపక్కల చుట్టూతా కూడా నువ్వు పదకొండు ప్రదక్షిణలు నూట ఎనిమిది సార్లు మంత్రం పసుపు ఒత్తితో దీపారాధన నేను చెప్పింది చెప్పినట్లుగా చేస్తే నువ్వు అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు మనకు సాయినాథుడు చాలా చక్కటి సందేశాన్ని ఇస్తూ ఆశీర్వాదాలు నీకు ఇస్తున్నాను బిడ్డ అని చాలా అత్యద్భుతంగా మనకు ఆశీర్వాదాలను ఇస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. కనుక మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను, అర్థమైంది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా వచ్చి చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. చూసిన వాళ్ళు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మరచిపోవద్దు ఫ్రెండ్స్. ఇది మరికొంతమంది బాబా భక్తులకు, కష్టాల్లో ఉన్న సాయి బిడ్డలకు ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి కనుక saibaba సన్నిధిని ఛానల్లోనికి చూస్తూ ఉన్నట్లయితే కనుక కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతిరోజు కూడా బాబాగారి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai.